ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఘోర బస్సు ప్రమాదం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల వద్ద సోమవారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. నలుగురు మృతి చెందగా మరో ఐదుగురికి గాయాలయ్యాయి. అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ నుంచి పొద్దుటూరు వైపు ప్రయాణికులను తీసుకువెళ్తున్నటువంటి సివిఆర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అడ్డాకుల సమీపంలో రాత్రి 2 గంటల ప్రాంతంలో ముందు వెళుతున్నటువంటి లారీని వేగంగా ఢీకొట్టింది. ఈ సంఘటనలో బస్సు క్లీనర్ హసన్, అలాగే రాయలసీమ నంద్యాలకు చెందిన అస్రా పున్నిసా, పొద్దుటూరు కమలాపురంకు చెందిన ఎల్లమ్మ, అలాగే మరో మహిళా ప్రయాణికులు దుర్మరణం చెందారు. మరో ఐదుగురికి గాయాలయ్యాయి. ఈ సంఘటనతో జాతీయ రహదారి స్తంభించింది. సమాచారం అందుకున్న వెంటనే జడ్చర్ల రూరల్ సిఐ కమలాకర్ రావు, అలాగే అడ్డాకుల ఎస్ఐ శ్రీనివాస్, భూత్పూర్ ఎస్ఐ చంద్రశేఖర్ తదితరులు తమ సిబ్బందితో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని రోడ్డుకు అడ్డంగా పడిపోయిన వాహనాలను తొలగించి గాయపడ్డ వారిని వైద్యం కోసం జిల్లా ఆసుపత్రికి తరలించారు. మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే రోడ్డు ప్రమాదంలో తన తల్లి ఎల్లమ్మ మరణించడంతో ఆమె కుమారుడు సంతోష్ ఒంటరివాడయ్యాడు. ఎల్లమ్మ భర్త గతంలోనే మరణించడంతో కుమారుడు సంతోష్ను పొద్దుటూరు హాస్టల్లో ఉంచి తను బతుకు తెరువు కోసం హైదరాబాద్లో ఉంటుంది. ఇటీవల తన కుమారుని హైదరాబాద్ తీసుకొచ్చి తిరిగి సొంతూరుకు బయలుదేరి వెళ్ళింది. రోడ్డు ప్రమాదంలో తల్లి కూడా మరణించడంతో 4వ తరగతి చదువుతున్న సంతోష్ ఒంటరై బిక్కుబిక్కుమంటూ కూర్చున్న తీరు అందరినీ కలిచివేస్తోందంటున్నారు. ఈ ఘటన వచ్చి హైదరాబాద్ నుంచి పొద్దుటూరు వైపు వెళుతున్న సివిఆర్ ట్రావెల్స్కి అయితే కనుక ఈరోజు తెల్లవారుజామున ప్రమాదం జరిగింది. నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఐదుగురికి అయితే గాయాలయ్యాయి.